Hi guys, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నా. చాలా రోజులు అయింది, మినిమం ఫిఫ్టీన్ డేస్ అయితే గ్యాప్ వచ్చిందనమాట బైక్ ట్యాక్సీకి. సో ఊరు వెళ్ళాను, చాలా చాలా సంఘటనలు అయితే జరిగాయి మన మధ్యలో. సో నేను మీకు ఒక సపరేట్ వీడియో తీసేది చెప్తాను. జీవితంలో చాలా కొత్త కొత్త మలుపులు అయితే వచ్చాయి. సో ఈరోజు అయితే నేను వచ్చి మళ్ళా రైడ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడే పైనుంచి ఒక రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా, బట్ అది క్యాన్సిల్ అయితే అయిపోయింది. అరే క్యాన్సిల్ అవ్వలేదా? హలో, అరే coming bro, coming coming bro. దీనమ్మ క్యాన్సిల్ అయింది అనుకున్నాను నేను. చూడండి ఫైనల్లీ మన బైక్ సఫైర్. అబ్బా. సో గాయస్ చాలా చాలా విషయాలు అయితే చెప్పాలి నేను. బ్యాగ్ చూడండి, వెనక నుంచి ముందు నుంచి మొత్తం చిరిగి చిరిగి అయితే పోయింది. దీనమ్మ మొన్న మెకానిక్ అయితే ఇచ్చిన బండి అద్దం అయితే పలుగుట్టించాడు. ఆ పలుగుట్టిందని కూడా ఎవడు తిప్పాడు ఈడ, నీచుడు, నికృష్టుడు, వంకాయలుడు. సో ఇది పన్నెండు కిలోమీటర్ల రైడ్, జీరో పాయింట్ నైన్ ఏమో పికప్ చూపించింది నాకు. వన్ పాయింట్ ఫోరా వన్ పాయింట్ ఫోర్ అయితే చూపిస్తుంది, కానీ అంత దూరం వెళ్ళాం మనము. సో గాయస్ ఈరోజు మన ఫస్ట్ రైడ్ ఊబర్లో. ఇక్కడ ఓడో చూసుకోవచ్చు మీరు, five four six nine zero. అలాగే సాయంత్రం కూడా చూపిస్తాను మీకు ఎంత తిరిగింది బండి అని చెప్పేసి. ప్రజెంట్ టైం వచ్చేసి నైన్ టెన్ అయితే అయ్యింది. నిన్ననే ఊరు నుంచి బైక్ మీద వచ్చాను నేను. సో వచ్చి చాలాసేపు అయితే రెస్ట్ చేసుకున్నా. పొద్దున కూడా లేచా కానీ ఐదు గంటలకి బయటకు అయితే రాలేదు నేను. సో ఇప్పుడే టిఫిన్ చేసి మొత్తం ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా అయితే బయటకు వచ్చాను అనమాట. సో ఈరోజు గట్టిగా కొట్టడానికి అయితే ట్రై చేద్దాం, చాలా రోజులు గ్యాప్ అయితే వచ్చింది కదా. సో ఫైనల్లీ కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చాను నేను. బ్రో ఆఫ్తాబ్ ఓకే, ఓటీ బతావ్
Zero double nine eight.
zero double nine eight బయట bro. Twelve kilometres thirty five minutes అయితే చూపిస్తుంది మనకు. గైస్ ప్రజెంట్ మనం పోతున్న రోడ్ వచ్చేసి టూ వేస్ ఇది, కానీ ట్రాఫిక్ వల్ల చూడండి వన్ వే అయితే అయిపోయింది. అటు నుంచి రావడానికి ఏ వెహికల్స్కి అసలు దారి లేకుండా పోయింది. అసలు మ్యాటర్ ఏంటంటే అక్కడ అగో అక్కడ చిట్ట చివర రైల్వే ట్రాక్ అయితే ఉంటుంది. దీనేమో జీవితం. అక్కడ చిన్న రోడ్ అయితే ఉంటుంది అనమాట. సో ఓన్లీ ఒక్కసారి వన్ వేలో మాత్రమే పోవాల్సి వస్తుంది వెహికల్స్. మనకి ఎంత ఇబ్బంది అయింది ఇందిరా నాయన. దీనమ్మ
కెమెరా పెట్టుకొని కూడా రాంగ్ రూట్లో వస్తున్నాను కూడా.
అందరు వస్తున్నారు వస్తున్నారు బ్రో, ఏముంది.
పోనీ బ్రో అట్లా. ఇగో ఎంతమంది జామ్ అవుతారు చూసినావా? పదిహేను నిమిషాలు ఆగినాం ఆడ.
వస్తుంటే ఈడ పిల్లగాలు వచ్చి ఈడ ఆటో వస్తుంది. ఆడ మొత్తం జామ్ అయిపోయింది.
ఓకే
రోజు ఇదే పరిస్థితి.
యప్పా. సో ఇదన్నమాట మ్యాటర్. మొత్తానికైతే చాలా మంది తిట్లేదు తిన్నా పొద్దు పొద్దున్నే దీనమ్మ జీవితం. అబ్బా ఇప్పుడు కొంచెం వెహికల్స్ కదలడం వల్ల చూడండి రైట్ రూట్లోకి వచ్చిన, ఇప్పుడు కూడా కొంచెం రాంగ్ రూట్లోనే ఉన్నా అనుకోండి, బట్ ఏదో కొంచెం పర్వాలేదు అనుకోండి, అట్లా అయితే ఉన్నా. అమ్మ దీనమ్మ ఏం పరిస్థితి రా నాయన పొద్దు పొద్దున్నే. సో గాయస్ ఇటు చూడండి, జస్ట్ ఈ రోడ్డు కోసం అనమాట ఇంత తిప్పలు పడింది మనము. పైన చూడండి రెండు ట్రైన్లు పోతున్నాయి. What a capture. ఇక్కడ సింగిల్ రోడ్ ఉండడం వల్ల ఈ తిప్పలు మొత్తం అనమాట. చాలామంది అయితే ఏళ్ళు ఎత్తి చూపించారు నాకు ఈరోజు రోడ్డు మీద. ఎప్పుడు అసలు రాంగ్ రూట్లో రాను నేను. నేను ఇంకో రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా, బట్ కస్టమర్ అయితే ఇంకా కొంచెం ముందుకెళ్ళంటున్నాడు. చూడండి ఆల్రెడీ లొకేషన్ దాటైతే వెళ్తున్నాను నేను. సో మొత్తానికి మన ట్వెల్వ్ కిలోమీటర్స్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గాయస్. అందుకు గాను కస్టమర్ దగ్గర వన్ థర్టీ టూ అనుకోండి, C S one thirty two rupees అయితే కలెక్ట్ చేసుకుంటున్నాడు. చూద్దాం మనకి ఎంత ఇస్తాడు అందరూ. ఓకే మన పేమెంట్ అయితే వచ్చేసింది అబ్బా. సో ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది మనది. ఈ రైడ్ అయితే చాలా క్రేజీగా ఉంటుంది, చూడొచ్చు మీరు. Zero point only three hundred మీటర్సా, three hundred metres అయితే పికప్ చూపిస్తుంది గైస్. డ్రాప్ కూడా జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ అనుకుంటున్నాను నేను. చూద్దాం ఎంత ఉంటుందో ఒకసారి. అన్న seven seven five four. Okay ఎక్కండి. ఫైవ్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ ఉంది మన డ్రాప్ అయితే. అందుకు గాను ట్వంటీ మినిట్స్ అయితే చూపిస్తున్నాడు మన ఊబర్ మామయ్య. సో గైస్ మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అమౌంట్ చూద్దాం ఇప్పుడు. One twenty seven. Okay thank you అండి. ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రైడ్కి మనకు కస్టమర్ దగ్గర అయితే వన్ ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాడు మన ఊబర్ మామయ్య. లాస్ట్ రైడ్ అయిపోయిన చాలా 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 సేపటి తర్వాత ఇంకొక రైడ్ అయితే వచ్చింది. నాకు కొంచెం వర్త్ అయితే అనిపించింది. వన్ ట్వంటీ రూపీస్ రైడ్ అది. పికప్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంది, అలాగే డ్రాప్ వచ్చేసి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉందన్నమాట. జీరో ఫోర్ సెవెన్ సిక్స్. మన డెస్టినేషన్ వచ్చేసి ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఉంది. ట్వెల్వ్ కిలోమీటర్స్ గాను థర్టీ త్రీ మినిట్స్ అయితే చూపిస్తుంది time. Guys present Jubilee check post signal దగ్గర అయితే ఆగినాం. ఇప్పుడు చూడండి వన్స్ గ్రీన్ లైట్ పడింది అనుకోండి, ఇంకా రేజింగ్ ఎలా మొదలవుతుందో అలా మొదలవుతుంది చూడండి. ఇప్పుడు అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట ముందు ముందుకు వచ్చి. సో మనం కూడా అందులో ఒకరం. స్టార్ట్. ఉరుకో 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 ఉరుకో. ఇది అమ్మా చూశారు కదా. ఒరే రే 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 ఈ అమ్మ సిగ్నల్ పడినా కూడా వస్తున్నారు ఏందిరా నాయన. ఫైనల్లీ మన ట్వెల్వ్ కిలోమీటర్స్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీనమ్మ ఏం కనిపిస్తలేదు ఏందిరా నాయన ఎండలో.
Okay, thank you.
Received one hundred eleven rupees and fourteen paise on Google Pay for
వాయమ్మ, మేడం ఎవరో కానీ పైసలతో సహా మరి కొట్టిపోయింది అమౌంట్ అడగకముందే. కొంతమంది అడిగితే మరి కొట్టరు. అబ్బా, ఏదైతే అయింది గాయస్, పన్నెండు కిలోమీటర్లకు గాను కస్టమర్ దగ్గర నూట పదకొండు రూపాయలు అయితే కలెక్ట్ చేసుకున్నాడు. సో అందులో మనకి ఎంత వచ్చిందో తెలుసా? నూట పదమూడు రూపాయల యాభై మూడు పైసలు. ఇంకా ఊబర్లో ఇంకో రైడ్ అయితే వచ్చింది. రైడ్ చూపించింది మాత్రం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పికప్ అని చూపించింది. యాక్సెప్ట్ చేసుకున్న తర్వాత ఆ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కాస్త నైన్ హండ్రెడ్ మీటర్స్ అయితే అయిపోయింది. Nine eight four seven. So మన జస్ట్ డెస్టినేషన్ వచ్చేసి జస్ట్ టూ కిలోమీటర్స్ అయితే ఉంది. అందుకు గాను మనకు చూపించే టైం వచ్చేసి సిక్స్ మినిట్స్. టూ కిలోమీటర్స్ రైడ్కి thirty two rupees. Okay bro, thank you. Guys, two kilometres ride అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకు గాను మనకు వచ్చిన అమౌంట్ ఎంతో తెలుసా? Twenty nine rupees. What you bro? Six two six four, six point three kilometres, twenty five minutes. Okay bro, thank you.
Six two five eight six two five eight.
Six kilometre అందుకు గాను ట్వంటీ వన్ మినిట్స్ అయితే చూపిస్తుంది నాకు. Guys, present cyber tower signal దగ్గర అయితే ఆగిన సుమారుగా పది నిమిషాల పైన అయితే ఆపినాడు ఇక్కడ. అసలు సిగ్నలే పడలేదు, ఇప్పుడైతే సిగ్నల్ పడింది. దీనమ్మ ఎట్టు చూసినా చెమట చెమట అసలు మొత్తం కారిపోతుంది అనుకోండి లోపల మొత్తం. ఇంకా తలలో అయితే చెప్పకూడదు, నా పరిస్థితి ఘోరంగా అయితే ఘోరంగా ఉంది. ఏం ఎండారా స్వామి, మామూలుగా కాదు అసలు. అప్పటి నుంచి ఆగిన ఎండలో ఇంకా ఏం చెప్పడానికి లేదనుకోండి. ఇంత ఎండ కొడుతూనే అసలు ఊహించలేదు నేనైతే ఈరోజు. ఈ పాటికి రైడ్ అయిపోయి వేరే రైడ్ కూడా యాక్సెస్ చేసుకుని వెళ్ళేవాడిని నేను, అలాంటిది ఇక్కడే ఆపేసాడనమాట. ఎట్టకేలకు మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీనమ్మ ఎండ. ఓకే అండి, thank you. Puppalaguda నీ అమ్మాయి మన రైడ్ అంటారు దీన్ని.
Received sixty-four rupees on Google.
Abhishek,
Four double zero six.
four double zero six, five point six kilometre, twelve minutes. ఓకేనా, thank you. One four two one. మన జర్నీ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ కిలోమీటర్ అయితే ఉంది. అందుకు గాను పదహారు నిమిషాలు అయితే చూపిస్తుంది నాకు.
Online trader
Okay G, thank you. What you బోలో?
four eight nine zero.
Four eight nine zero. So చాలాసేపటి నుంచి ఊబర్లో చిన్న చిన్న రైడ్లు అయితే వస్తున్నాయి. అలాగే అది కూడా pickup three kilometre two kilometre అట్లా అయితే వస్తున్నాయి అనమాట. సో బేదార్ వచ్చి ర్యాపిడ్ అయితే ఆన్ చేసుకున్నా. ఆన్ చేసుకోగానే నేను ఎక్కడైతే ఆగానో అక్కడే పికప్ అయితే పడింది. అక్కడి నుంచి six point six kilometres drop అయితే వచ్చింది. అందుకు గాను ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చూపిస్తుంది చూడండి నాకు.
Guys ఇక్కడ చూడొచ్చు మీరు, జీరో పాయింట్ ఫోర్ పికప్ అంటే ఎక్కడే లేండి పికప్. ఈ అమ్మ డ్రాప్ వచ్చేసి six point six one kilometre అనమాట. అందుకు గాను మనకు వచ్చిన అమౌంట్ నలభై నాలుగు రూపాయలు. దీనమ్మ ఏ చెప్పుతో కొట్టాలో ఇన్ని అసలు. ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ నలభై నాలుగు రూపాయలు ఏందో వల్ల. ర్యాపిడో లంజోడుకు యా వెళ్ళిపోతున్న డబ్బులు తిందాం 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 ఇదే ఉంటుంది దానికి. దీని తల్లి. గాయస్ టైం అయితే రెండు ఇరవై అయితే అయింది. సో టీ తాగుదామని చెప్పేసి టీ టైంకి అయితే వచ్చేసిన. కాసింత టీ తాగి ప్రశాంతంగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చొని మళ్ళీ రైడ్స్ అయితే స్టార్ట్ చేస్తాను నేను. ఓకే అండి, రైట్. గాయస్ ఎండ అయితే ఒకటే బాధలు బాదుతుంది. ఎంత బేజారు వస్తుందంటే అసలు తల మొత్తం చెమటతో నిండిపోయింది అనుకోండి. ఈరోజు వెళ్ళైతే డెఫినెట్గా హెల్మెట్ ప్యాడ్స్ అయితే తీసి ఉతుక్కోవాలి. గాయస్ చాలాసేపు తర్వాత అయితే ఊబర్లో ఒక పార్సల్ అయితే వచ్చింది నాకు. పద్నాలుగు కిలోమీటర్ డ్రాప్ అయితే ఉంది, వన్ పాయింట్ ఫైవ్ పికప్ అయితే ఉంది. పద్నాలుగు కిలోమీటర్లకు గాను నూట ముప్పై రూపాయలు అయితే చూపించాడు. ఊబర్లో పార్సల్ మూడు రకాలైతే ఉంటాయి. Meet at curb side, meet at road side, అలాగే meet at door. Meet at door అన్నాను అనుకోండి, సో ఏదై ఏదేమైనా కూడా పైకి వెళ్ళి తీసుకురావాల్సిందే మనం. మీట్ ఎట్ కర్బ్ సైడ్ అంటే కిందకి, అంటే పార్కింగ్ ప్లేస్ కానీ లేకపోతే కింద సెల్లర్లో కానీ వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మీట్ ఎట్ రోడ్ సైడ్ అని పెట్టారనుకోండి, సో మనం రోడ్ మీద ఉంటే వాళ్ళైతే పార్సల్ తెచ్చి ఇస్తారు. అట్లా కాదని మారం చేశారనుకోండి, గమ్ముగా మీకు ఇష్టం ఉంటే లోపలికి వెళ్ళి తీసుకోండి, లేదంటే రైడ్ క్యాన్సిల్ చేసుకుని అక్కడి నుంచి జంప్ అయిపోండి. ఇక్కడ చూడొచ్చు మీరు, pickup type meet at road side.
Esmeralda Fortune में है ना?
हाँ हाँ इसी में, इसी के सामने हूँ मैं, सामने हूँ मैं।
के सामने।
वही जो एस्मेरल्ड एस्मेराल्डा फॉर्चून को
हाँ, अंदर आइए भैया, विला का लोकेशन डाले तो अंदर।
ఏదో ఒకటి అయితే పెట్టుకోవడానికి వస్తుంది అంటే రెండైతే ఎట్లా వస్తాయంటే పెట్టుకోవడానికి. పిల్లండి ఒకసారి చెప్తాను నేను.
రెండు వస్తున్నా.
రెండైతే అవ్వదులేండి, క్యాన్సిల్ చేసుకోమని చెప్పండి. దీనమ్మ కస్టమర్ లోపలికి వస్తే ఇది మరి ఆటో అనుకున్నారో లేకపోతే ట్రాలీ అనుకున్నారో ఏమనుకున్నారో అర్థం కాలేదు కానీ నాకైతే. కానీ
ఈరోజు రైడ్లు అయితే ఈ విధంగా అయితే సాగాయి అనమాట. సో లాస్ట్ రైడ్ ఏంటంటే కస్టమర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఆమె రెండు రెండు క్యారియర్లు అయితే పట్టుకొచ్చింది. సో అంతగానే ఎట్లా పట్టుకుపోతాం బండి ఇది ఒకటైతే ఓకే అని చెప్పిన, బట్ ఆమె రైడ్ అయితే క్యాన్సిల్ చేసుకుంది. దాని తర్వాత టూ త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన, అందులో ఒకటి ర్యాపిడో కూడా ఉందన్నమాట.
బండి ఓడోమీటర్ అయితే చెక్ చేసుకోండి గైస్, పొద్దున్న చెప్పినా కదా అప్పటికి ఇప్పటికి క్యాలిక్యులేట్ చేసుకోండి. అలాగే చూడండి, ఊబర్లో అయితే నేను సెవెన్ అవర్స్ అయితే పనిచేసిన, అందులో గట్టిగా అంటే ఒక ఐదు గంటలు పనిచేసిన అనుకోండి. అలాగే ర్యాపిడోలు కూడా రెండు రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన, అందుకు గాను మొత్తం నాకు వచ్చిన అమౌంట్ ఈ రోజుకి.
మొత్తానికైతే ఈరోజు ఎర్నింగ్స్ అయితే ఇలా సాగాయి.
రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.